హాయ్ అండి, ఈరోజు నేను మీకు ఎగ్ ఫ్రై ఎలా చేయాలో చేసి చూపిస్తాను. మీకు బ్యాచిలర్స్కి బాగా ఉపయోగపడుతుంది ఇది. అయితే ఎగ్స్ చూసారా, నేను 9 ఎగ్స్ ఇవి చక్కగా ఉడకబెట్టేసాను. వీటిని మనం కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు వీటిని వేపుకోవాలి. ఓకేనా? మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత ఎలా వేపాలన్నది, ఫ్రై ఎలా చేసుకోవాలన్నది చూపిస్తాను. అయితే వీటిని ఫస్ట్ మనం వేపేసుకున్నారు. దీంట్లో కొద్దిగా పసుపు కానీ కారం కానీ వేసుకుని వేసుకుంటే కలర్ఫుల్గా కనిపిస్తాయి మనకి. ఓకేనా? కొద్దిగా మనం పసుపు వేద్దాం. పసుపు వేసి వేసుకుంటే చూడటానికి అందంగా కనిపిస్తామన్నమాట. కొద్దిగా ఒక 2 స్పూన్లు ఆయిల్ సరిపోతుంది, ఎక్కువ వద్దు. ఈ ఫ్రైకి ఏమేమి కావాలో చూపిస్తాను మీకు. అయితే ఎప్పుడైనా బ్యాచిలర్స్ ఉన్నారనుకోండి, కొంచెం ఫ్రీ టైం దొరుకుతుంది కదా, అలాంటి వాళ్ళు చేసుకోవచ్చు ఇది. బయట నుంచి ఏదైనా సాంబార్ కానీ పప్పు కానీ తెచ్చుకొని అలాంటప్పుడు ఇలా చేసుకుంటే చక్కగా బాగుంటుంది. మన ఇంట్లో అయినా సరే సడన్గా చుట్టాలు వచ్చారనుకోండి, అందుబాటులో ఏ కూరలు లేనప్పుడు ఇలా చేసి పెట్టండి. అయితే ఈ లోపల మనకి దీనికి ఏం కావాలో చూపిస్తాను, మసాలాలు ఏమి వేయాలో అనేది చూపిస్తాను. ఓకేనా? ఇవిగండి చక్కగా గుడ్లు ఎగిపోయినాయి కదా, ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు అదే బాండీలో కొద్దిగా ఒక టీ గ్లాస్ ఆయిల్ పోసుకున్నాము. గుడ్లు ఏదైతే వేపామో అదే మూకుట్లో మనం ఆయిల్ పోసుకున్నాము. అయితే దీనికి మసాలా చూడండి, ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా పొడి, కారం, ఉప్పు, అలాగే 4 పచ్చిమిర్చి, కారం సరిపడా, పెద్ద ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు, మొత్తం అన్నీ కలిపేసి ఇందులో మనం ఏం వేయం కూరలోని, ఈ ఫ్రైలోని ఇదంతా కలిపి చక్కగా పేస్ట్ లాగా ఆడేసుకున్నాం మిక్సీలోని, వాటర్ వేయకోకుండా. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలాలు అన్నీ కూడా ఇందులోనే ఉన్నాయి, పచ్చిమిర్చి కారం అన్నీ. ఇప్పుడు మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఇంకా డైరెక్ట్గా వేపేసుకుందాం. వేపేసుకొని చక్కగా చిన్న మంట పెట్టుకొని బాగా ఫ్రై లాగా అయిపోయేంత వరకు వేపుకోవాలి దీన్ని. ఇంకా పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఇంకా మనం అసలు ఏమి ఇందులో, ఇంతే. దీన్ని మనం ఒక 2 నిమిషాలు పెద్ద మంట పెట్టుకుని వేపేసుకొని సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటారు.
మీకు ఏగిన తర్వాత చూపిస్తాను, ఓకేనా? మూత పెట్టేస్తాను నేను. ఏగిన తర్వాత మీకు ఎలా వేపాలంత దగ్గరికి వేపాలన్నది చూపిస్తాను. ఈ లోపల మనం ఈ ఎగ్స్ ఉన్నాయి కదా, ఇవి రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఈ లోపల కట్ చేస్తారు. ఇదిగోండి, సిమ్లో పెట్టుకుని మనం ఆయిల్ కొంచెం తగ్గింది కదా, తక్కువ వేస్తాం కాబట్టి మనం కొంచెం మాడుతూ ఉంటుంది. అదే ఆయిల్ అనుకోండి, ఆయిల్ మీద తేలుతుంది మసాలా, కొంచెం ఇలా మాడుతూ ఉంటుంది. ఆల్రెడీ మనకి 10 నిమిషాల పైనే చక్కగా మగ్గింది అనమాట. అప్పుడు మనం దీన్ని ఇలాగా చూడండి, ఇలా చేసేసుకొని కొంచెం స్టవ్ అంతా ఇలా పలచగా పరిచేసుకొని దీన్ని చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. ఇప్పుడు ఈ ఎగ్స్ ఉన్నాయి కదా మనకి, ఇగో ఇలా కట్ చేస్తాను. వీటిని మనం ఇలా బాల్ రుచ్చుకొని చక్కగా సర్దేసుకోవటమే మసాలా మీద. చక్కగా ఉంటుంది. ఆల్రెడీ మసాలా ఏగిపోయింది, వేపక్కర్లేదు. ఇలా ఉంచేసి ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి వదిలేస్తే ఈ మసాలా పట్టుకొని ముక్కలకి బాగుంటుంది. పప్పులు అది నంచుకోవటానికి ఇలా మన అన్నీ కూడా ఇలా సర్దేసుకోవాలి, ఓకేనా? చూపిస్తాను మీకు లాస్ట్లో, ఓకేనా? అన్నీ సర్దేసుకుంటే మొత్తం అయిపోయినట్టే. మళ్ళీ మూత పెట్టేసుకోవాలి మనం. ఒకసారి మళ్ళీ మనం మూత పెట్టుకుంటే ఇలా కొంచెం గ్రేవీ తీసుకొని పక్కకి ఇప్పుడైతే 4 గుడ్లు 5 గుడ్లు కూడా తినేస్తున్నారు ఒక్కొక్కరిని. మా చిన్నతనంలో మాది ఉమ్మడి కుటుంబం అనమాట. 12 మంది అక్క చెల్లెళ్ళు, అలాగే 3 మగపిల్లలు, అందులోనే మా మేనత్త పిల్లలు, అందులోనే మా పనోళ్ళు, అందరూ కూడా ఇల్లంతా తీర్థంలాగా ఉండేదన్నమాట అండి. అలాంటి టైంలో మాకు మరి సరిపెట్టలేకో తెలియదు, ఏం చేయాలో తెలియదు. ఒక్కొక్క గుడ్డు ఇద్దరిద్దరికి హాఫ్ హాఫ్ పెట్టేవారు పిల్లలకి. కానీ ఆదివారం వస్తే మాత్రం ప్రతి ఆదివారం ఒక మేకపోతును కోసేవారు. అంటే అంత ఆ మేకపోతు కోసినా కానీ సాయంత్రానికి కూర ఉండేది కాదు. చూడండి దాన్ని బట్టి ఎంత జనం ఉండేవారో. తోటికోడళ్ళు ఉంటారా, అత్తలు మామలు ఉంటారా, మేనత్త మేనత్త మొగుడు, అందరూ జాయింట్ ఫ్యామిలీ.
అలాంటప్పుడు మాకు తినాలని అనిపించేది. అంటే చిన్నపిల్లలం కదా, మరి ఎందుచేత అలా పెట్టేవారో మాకు తెలియదు. పైగా ఇలాంటి గుడ్లు కాదు, నాటు గుడ్లే ఉండే మా ఇంట్లో. నాటుగుడ్డు ఎంత ఉంటుందండి, ఉసిరికాయ ఎంత ఉంటుంది, దాన్ని ఆఫ్ చేసి పెట్టేవారు. అంటే ఎప్పుడైనా అప్పుడప్పుడు, ఒకసారే కాదు, మరి లేక ఒక్కోసారి సర్దలేక పెద్ద ఫ్యామిలీ కదా అలా పెట్టుంటారు. అలాంటప్పుడు ఇప్పుడు తినాలనుకోండి, గుడ్డు తినకూడదు, మా డాక్టర్లు గుడ్డు తినొద్దని చెప్తున్నారు అంటారు. తినే టైంలో కడుపు నిండా తినలేదు. అప్పుడు పరిస్థితులు అటువంటివి, అప్పుడు కుటుంబాలు అటువంటివి. ఇప్పుడు సంపాదనలు ఎక్కువయ్యినాయి, ప్రతి ఒక్కరు ఇంట్లో ఆడ మగ కష్టపడుతున్నారు, కడుపు నిండా తింటున్నారు, నచ్చిన తిండి తింటున్నారు, నచ్చిన దగ్గరికి వెళ్తున్నారు. అప్పుడు రోజులకి ఇప్పుడు రోజులకి చాలా తేడా. ఓకేనా? ఇప్పుడు ఇది మనం చక్కగా మళ్ళీ మూత పెట్టేసుకుంటే ఒక 5 నిమిషాలు అలా ఉంచుకుంటే ఫ్రై రెడీ అయిపోతుందండి. ఒక 5 నిమిషాల తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి, 5 నిమిషాలు అయింది. మంచి ఫ్లేవర్ మనకు అంటే మాడినట్టు వస్తూ ఉంటుంది, మాడుతుందని తెలిసిపోద్ది. ఆల్రెడీ ఏగిపోయిన మసాలా కదా ఇది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్లేట్లో తీసి చూపిస్తాను మీకు. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాన్ని చాలా 5 నిమిషాలు మూత పెట్టేస్తే చక్కగా సిమ్లో ఇంకా ఏదైనా మనకి ఏగన్ మసాలా ఉంటే ఈ గుడ్డుకి పట్టుకొని ఆవిరి చాలా టేస్ట్గా ఉంటుంది. మసాలా ఫ్లేవరు గుడ్డు కట్ చేస్తాం కదా మనం, ఆ ఫ్లేవర్ అందులోకి వెళ్తుంది. ఓకేనా? ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్లేట్లో తీసి చూపిస్తాను మీకు రివర్స్లో ఎలా ఉంటుందో మసాలా. ఫైనల్గా ఎంతో రుచికరమైన ఎగ్ ఫ్రై రెడీ. ఇది పప్పుచారు కాసుకున్న, పప్పు వండుకున్న, మజ్జిగ చారు పెట్టుకున్న, ఉత్తి రసం పెట్టుకున్న, అలాగే ఏదైనా పులుసు కూరలు వండుకున్నా, ఉత్తి ఏమి కూరలు లేనప్పుడు ఇలా వండుకొని కొంచెం పెరిగేసుకొని తినేసినా కానీ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారా ఎంత బాగుందో? అక్కడక్కడ కొంచెం కొంచెం మాడుతున్నట్టు ఇది కూడా కలుపుకుంటే అన్నంలో చాలా బాగుంటుంది. ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే ఛానల్ సపోర్ట్ చేయండి. చాలా సింపుల్గా వండుకునే కూరలు. ఓకేనా? మీకు కనుక నచ్చితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.